శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. చివరి జత, చివరి గట్ట, ముగింపు జత. మరి కేకలేయాలి ఒకసారి గట్టిగా. ఆహా!
ఎవరు వచ్చి
ఊళ్ళో నేను ధైర్యంతోనే ఉండాలి అంటే గట్టిగా. వాటర్ బాటిల్ అన్ని బ్యాగ్
లేవులే రాలే. ఒకసారి మీరు పక్కకు రారు రండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 49 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రేపేం మైక్ చెప్పలేను రే.
ఒక నీళ్ళ ఎవరు
పై పందాలు పై పందాలు
పక్కకట పోరు నాయనా.
సైడ్కెళ్ళనా
స్వా.
జనాలు కొద్దిగా సైడ్కెళ్ళినా అర్థం చేసుకోండి. ఇంతగా చెప్తున్నామంటే వచ్చే సంవత్సరం చిన్న దాసరిపల్లి యూత్ కూడా మరింత ముందుకు రావాలి. సాఫ్ట్వేర్లు అందరూ ఈ సంవత్సరం మంచిగా 5,000 వేశారు, వచ్చే సంవత్సరం మంచి 10,000 వేయాలి సాఫ్ట్వేర్లు అందరూ. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన. ఆహా! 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 మళ్ళా చేత నిలబడన్నా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి దార్శల గురువిరెడ్డి అండ్ కంబాయి రమేష్ బాబు యాదవ్ గారి జత కన్నా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జత రెండవ రౌండ్లు 6 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మరి పోరాటం చేయాలా? జరగన్నా జరగన్నా, ఎద్దులు తోలుకునేటప్పుడు జరగన్నా. మీరు ఏం అన్ని నిలబడుకుంటే ఏమవుతుంది? వచ్చాయి కదా ఎద్దులు. ఆహా, కేకలు రావాలా మరి? రెడ్డిపల్లి బృందం చే రాత్రి కోలాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నాం. చిన్నదాసరపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా జత ముగించిన వెంటనే వెను వెంటనే దేవస్థానం వద్దకు వెళ్ళాలన్న త్వరగా బహుమతులు అందజేయాలి కాబట్టి త్వరగా వెళ్ళాలి. మళ్ళీ కార్యక్రమాలు ఉన్నాయి కనుక. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 9 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. పోరాటం చేయాల మరి, అవకాశం ఉన్నది. కట్ట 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 80,000 రూపాయల కట్ట, 8 పిన్ను కట్టలు మరా చిన్న దాసరపల వారి కట్ట. ఆహా ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. ఆహా ఆహా ఆహా. జాగ్రత్తగా వెళ్ళాలండి, బార్డర్ లైన్ జాగ్రత్త.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ద్వార్షల గురువిరెడ్డి గారు అంటే కమ్మాయి రమేష్ బాబు యాదవ్ గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయా? లెఫ్ట్ లెఫ్ట్ పోరాడాల.
ఏ అందరు
బార్డర్ లైన్ జాగ్రత్త. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 13 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది మరి, జనాల్లో స్పందన రావాలా మరి, కేకలేయాలి ఒకసారి గట్టిగా. ఆహా! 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 జనాల్లో గేటను కొరడాతో మళ్ళీ రారు.
నా శివన్న.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పార్సల గురివిరెడ్డి గారు అంటే కమ్మెంట్ రమేష్ బాబు యాదవ్ గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 14 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఆహా! ఆహా! సైడ్ సైడ్ కొంచెం సైడు
అన్నా.
నా కొంచెం జరగండి. ఏనా మనుషులు చెవులు ఎదురు నిలబడుతున్న వాళ్ళు మొత్తుకుంటున్నారు, ఏమయ్యా మీకు అర్థం ఉండాలందనా? నా పొరపాటున కూడా జాగ్రత్త అన్నా, తోక తగిలినా కానీ కర్రతో పొడిచినా కానీ లైవ్ ఉంది కనుక ఏ పొరపాటు జరిగినా కొలత అక్కడికి తీసుకుంటారు, జాగ్రత్త. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి కుందూరి రాంభూపాల్ రెడ్డి గారి జత. హైలా ఫైలా మరి కురుక్షేత్ర మహాసంగ్రామమే ఇంకా చివరి జత. జాగ్రత్తగా వాళ్ళు కావాల మరి. ఆహా, జనాలు కొంచెం దూరంగా, కొద్దిగా దూరంగా దయచేసి అన్న అర్థం చేసుకోండి, వాళ్ళు బాధపడకూడదు. కొంచెం దూరం తిరగండి అన్న. ఆహా, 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 ఆహా. ఆహా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన గ్రామ, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత. ఈ జత 8వ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! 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 ఎక్కా! లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ద్వార్షల గురువిరెడ్డి గారు అండ్ కమ్మాయి రమేష్ బాబు యాదవ్ గారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మెజారిటీ పెంచాయి మరి భూపాల్ రెడ్డి గారు. 80,000 రూపాయల కట్ట మరి. నా కమిటీ వాళ్ళు పంపినా సార్, ఒక్కసారి సార్, ఆ పక్క సార్, ఏమనుకోవద్దు, రిక్వెస్ట్ సార్. ఆ చివరినే, ఇటు పక్కేం లేదు, పంపించారు సార్, అటు చివరినే. నిజంగా లాఠీ దెబ్బలు తప్పవు మళ్ళా, జాగ్రత్త. ఎక్కడ వాళ్ళు అక్కడ నిలబడుకొని, ఇంకా లాఠీ దెబ్బలు తప్పవు మళ్ళా. ఆహా!
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఏ జత 10వ రౌండ్ లో 1 నిమిషం 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీలో ఉన్నాయి. మరి మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి అరంగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి 80,000 రూపాయల కట్ట కైవసం చేసుకోవచ్చు. జాగ్రత్తగా తోలుకోవాలన్న చివరి సమయం వరకు కూడా పొరపాటులో కూడా తోలేటప్పుడు కూడా చేయి కూడా తగలకూడదు. జాగ్రత్త. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా, బార్డర్ లైన్ జాగ్రత్త, జాగ్రత్త. కానీ అతను నిలబడ్డా వాళ్ళు టైం వరకు వాళ్ళు తోలకని మీరేం అలా చేశారు? సైడ్ తిరిగినా అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి 80,000 రూపాయలు ఖాయం చేస్తుంది. 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. జాగ్రత్తగా తోలుకోవాలంటే చివరి సెకండ్ వరకు కూడా పొరపాటున కూడా జాగ్రత్తగా తోలుకోవాలా. 11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 31 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 600 దూరాన్ని లాగితే మొదటి బహుమతి 80,000 రూపాయల కట్ట కైవసం చేసుకోవచ్చు. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు మాత్రమే ఉన్నది.
నా అటు చదువుకోండి, నా చదువుకోండి.
జాగ్రత్తగా తోలుకోవాలా. ఎవరిని రాని నిలబెట్టు. మీరు ఎక్కడైనా మీరు నువ్వు రావద్దు, ఎక్కడ నిలబెట్టి అందరూ నేను ఎవరిని రానిదరా కమిటీ వాళ్ళ నిలబెట్టు.
అన్నా సైడ్ అన్నా.
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర కర్ర అడ్డు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి 80,000 రూపాయలు. మరి 50 సెకండ్లు నిలబెట్టా, నిలబెట్టా, గుర్రాలు నిలబెట్టా ఇక్కడ. 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2951 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత రెండో బహుమతి 60,000 రూపాయలు కైవసం చేసుకున్నాయండి. ఎట్ల జత?